హాయ్ అండి, పనస పిక్కల కూర చేసుకుందాము, చాలా బాగుంటుంది. కుక్కర్లో ఒక ముప్పై ఉంటాయండి పనస పిక్కలు తీసుకున్నాను. కొద్దిగా వాటర్ పోసి రెండు విజిల్ వచ్చే వరకు స్టవ్ మీడియంలో పెట్టి ఉడికించుకోవాలి. మిక్సీ జార్లో అల్లం, వెల్లుల్లి, ఎండు కొబ్బరి, కొద్దిగా నువ్వులు, ఒక యాలక్కాయ, రెండు లవంగాలు వేసుకున్నాను. ఒక టమాటో, ఒక ఆనియన్ వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. రెండు విజిల్ వచ్చాక స్టవ్ మీద నుంచి కుక్కర్ కింద దించేసి చల్లగా అయ్యే వరకు మూత ఓపెన్ చేయకూడదు. ఈ మిక్సీ జార్లో కొబ్బరి ఫస్ట్ మెత్తగా అయిన తర్వాత ఒక రెండు స్పూన్ల వరకు పెరిగేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. చూసారు కదా, వేడిగా ఉన్నాయి. పైగా ఈ పనస పిక్కలు జారుతూ ఉన్నాయండి. కొంచెం ఆ తోలు అనేది ఇట్లా పట్టుకుంటే జారిపోతుంది. లోపల తోలు అవసరం లేదు, పైన తోలు అయితే తీసేసుకోవాలి. మీకు ఏ సైజులో కావాలంటే అలా ఇలా కట్ చేసి తోలంతా తీసిన తర్వాత ఇలా కట్ చేసుకొని మనం వండుకుంటే కర్రీ చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. స్టవ్ పైన అదే కుక్కర్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు కూడా వేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. రైస్ అయినా రోటీ అయినా నేను రైస్లోకే చేశాను. సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలేసి పోపు అంతా కూడా బాగా వేగిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలి. పనస పిక్కలు మనకి తొనలు కానివ్వండి, పిక్కలు కానివ్వండి, చాలా టేస్ట్గా ఉంటాయి. కానీ కొంతమందికి పనస తొనలు తిన్నా పిక్కలు తిన్నా వాతం అనేది ఎక్కువగా ఉంటుందండి. అలాంటి వాళ్ళు తినకపోవడమే మంచిది. ఈ రుబ్బుకున్న పెరుగు, కొబ్బరి, నువ్వులంతా కూడా మనం పేస్ట్ చేసుకున్నాం కదా, పేస్ట్ అంతా వేసి కొద్దిగా రాలుప్పు, కారము, గరం మసాలా పొడి వేసుకున్నాను. బాగా కలిపేసుకొని కుక్కరు మూతకి విజిల్ తీసి ఒక ఐదు నిమిషాలు అయితే మనం ఉడికించుకున్న తర్వాత సైడ్ పెట్టుకున్న పనస పిక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవన్నీ వేసేసి బాగా కలిపేసి మూత పెట్టుకొని ఇంకో రెండు విజిల్ వస్తే సరిపోతుంది. చక్కగా ఉడికిపోతుంది. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుందండి. ఎవరికైనా నచ్చితే ట్రై చేయండి. చల్లగా అయిన తర్వాత మూత ఓపెన్ చేస్తే ఇలా ఉంది. కలిపేసుకొని చక్కగా తింటుంటే ఇంకా తినాలి అనిపించేలా ఉందండి కర్రీ. చాలామంది పనస పిక్కలు మనకి పనసది లేత పనస అయినా సరే బిర్యానీ కావచ్చు, పనస పిక్కలతో బిర్యానీ చేసుకోవచ్చు, పనస లేత కాయతో బిర్యానీ చేసుకోవచ్చు, చికెన్ మటన్లో కూడా వేసి వండుకోవచ్చండి. చాలా బాగుంది. నచ్చితే ట్రై చేయండి.